మా ఇంట్లో మరువం మొక్క అయితే చాలా బాగుంటుందండి. ఎంత గుబురుగా ఉండేదో. ఈ షిఫ్టింగ్ అయిన తర్వాత మరి ఏం జరిగిందో తెలియదు, ఇది కంప్లీట్గా డ్రై అయిపోయింది. పాపం మా మదర్ చెప్తానే ఉన్నారు, అది ఏదో అయిపోయిందమ్మా మొక్కకి అని. నేను మామూలుగా వచ్చేస్తుంది కదా అనుకున్నాను, కానీ లేదని చాలా వరకు ఎండిపోయింది. సో అందుకని ఏం చేశానంటే దాన్ని పోనీ తీసి చూద్దాం అనుకున్నాను, మ్యాక్సిమం ఎండిపోయింది. అసలు చిన్న చిన్నగా కొమ్మలు పెట్టినా వచ్చేస్తుంది కదండి మరువం. నేనైతే రెగ్యులర్గా అన్ని పువ్వులతో పాటు మరువం పెట్టుకుంటాను, చాలా ఎక్కువ యూజ్ చేస్తాను నేను దీన్ని. సో ఇది ఇలా అయిపోయేటప్పుడు చాలా బాధ అనిపించింది. మా మదర్ అయితే మాత్రం ఏదో ఒకటి చెయ్యమ్మా, మొత్తం అలా ఎండిపోతుంది ఎండిపోతుంది అన్నారు. సో అది కూడా నేను ఈరోజు ఏం చేశానంటే కంప్లీట్గా దాని నుండి తీసేసి ఏదైతే కొంచెం ఫ్రెష్గా అనిపించినాయో ఆ కొమ్మలు అయితే మాత్రం కట్ చేశాను. ఇంకా ఆ మట్టిలో పెట్టకుండా దీన్ని మళ్ళీ సపరేట్గా పెట్టానండి. అంటే దీనికి కొంచెం రూట్స్ రావాలి కదా, అందుకని శాండ్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ యూజ్ చేసి పెట్టాను అనమాట. చాలా వరకు అయితే ఎండిపోయిందండి మొత్తం, మ్యాక్సిమం కంప్లీట్గా ఎండిపోయింది. ఇలా ఎందుకైందో నాకు తెలియదు. నేనేమనుకుంటున్నానంటే మట్టి చాలా తడిగా ఉంది. సో కింద వాటరింగ్ చేసేటప్పుడు కొన్ని ప్లాంట్స్కి వాటర్ తక్కువ ఇవ్వాలి కదండి, అలా చూసుకోకుండా మొత్తం అన్నింటికి ట్యూబ్తో పోస్తున్నట్టున్నారు నీళ్ళు. అలా వాటరింగ్ చేసేటప్పుడు నేను అనుకుంటున్నాను బాగా డ్యామేజ్ అయింది అనేది. ఎండలోనే పెట్టాలి మొక్కని. వాటరింగ్ కొంచెం చూసి చేయాలన్నమాట, అంటే పొడిగా ఉండాలి, కొంచెం వాటర్ మొత్తం బయటికి పోయేలా ఉండాలి. సో మరి ఏమైందో అయితే తెలియలేదు. రూట్స్ దగ్గర అంతా చూసాను, మ్యాక్సిమం ఎండిపోయింది. ఇంకా ఒక టూ త్రీ డేస్ ఉంటే ఈ కొమ్మలు కూడా ఎండిపోయాయి. సో వాటిని ఏం చేశానంటే సపరేట్ చేశాను అనమాట. సపరేట్ చేసి మళ్ళీ రీపాటింగ్ చేశాను అనమాట. చిన్న చిన్నగా కట్ చేసి వీటికి ఏమీ యూజ్ చేయలేదు నేను, జస్ట్ మన శాండ్, తర్వాత మామూలు గార్డెన్ సాయిల్, తర్వాత ఇంట్లో తయారు చేసుకున్న కంపోస్ట్, ఇవి మాత్రమే యూజ్ చేశాను. పైన మళ్ళీ ఇంకొక లేయర్లా ఏంటంటే శాండ్ని వేసాను అనమాట. అంటే రూట్స్ రావాలి కదా తొందరగా అన్నట్టు. ఈ పాట్కి హోల్స్ కూడా చాలా ఎక్కువ పెట్టేశాను కింద, తర్వాత చుట్టూ కూడా చాలా ఎక్కువ హోల్స్ పెట్టాను అనమాట. కొంచెం కోకోపిట్ తర్వాత శాండ్ మిక్స్ చేసి ఫస్ట్ ఒక లేయర్ కింద వేసుకున్నాను, తర్వాత గార్డెన్ సాయిల్, ఆ తర్వాత మన ఇంట్లో చేసుకున్న కంపోస్ట్. సో అలా వేసాను. పైన అయితే మాత్రం ఇంకొంచెం శాండ్ వేసుకున్నానంటే తొందరగా రూట్స్ రావాలని.
ఇలా వేయడం వల్ల ఏంటంటే వాటర్ కంప్లీట్గా డ్రైన్ అయిపోద్ది, దీంట్లో వాటర్ ఉండదు. సో అలా తొందరగా వస్తాయనంటే నాకు మళ్ళీ దీన్ని రిపోర్ట్ చేయడం అలా కాకుండా ఇందులోనే ఉంచేద్దాం అనే ఉద్దేశంతో చేశాను అనమాట. నేను ఇలా త్రీ లేయర్స్ కింద వేసుకున్నాను. దీన్ని వేసుకుని మట్టిని అసలు తడపలేదు నేను, అంటే కొంచెం మాయిశ్చర్ ఉంటుంది కదా మట్టిలో అన్నట్టు మట్టిని ఇంకా తడపకుండా అలా చిన్ని చిన్ని కొమ్మలు అలా పెట్టాను. ఎన్నైతే ఉన్నాయన్నీ. సో కనీసం ఇందులో సగమైనా బ్రతుకుతాయేమో అని. ఫైనల్గా అయితే ఇవే ఉన్నాయండి. వీటిని అలా ఒక్కొక్కటిగా పెట్టాను. ఒక్కొక్క దానికైతే ఏం చేశానంటే డైరెక్ట్గానే ఇలా గుచ్చేసాను కిందకి. కొన్నింటినైతే మాత్రం స్టెమ్కి ఒకసారి కొంచెం ఇలా పొర పైకి తీసినట్టుగా తీసి పెట్టానంటే రూట్స్ వస్తాయని. చూడాలి మరి ఏమవుతుందో. దవనం అయితే ఎప్పుడో ఎండిపోయిందని. మరువం అయితే ఇయరంతా ఉంటుంది మనకి, దవనం అయితే సీజనల్గా వస్తుంది. మరువం అయితే మాత్రం మనకి ఎప్పుడూ ఉంటుంది త్రూ అవుట్ ఇయర్. సో మనం ఏంటంటే ఎప్పటికప్పుడు దాన్ని కట్ చేసుకుని తీసుకుంటూ ఉంటే కొత్త స్టెమ్స్ వస్తాయి. నెక్స్ట్ ముదిరిపోయిన స్టెమ్స్ని కొంచెం వేరే దాంట్లో పెట్టుకుంటూ ఉంటే మనకు మళ్ళీ కొత్త ప్లాంట్స్ వస్తాయన్నమాట. ఇదిగోండి అలా కొంచెం చేసి పెట్టానమాట. అంటే రూట్స్ ఏమైనా తొందరగా ట్రయల్స్ అన్నీ ఒక్కొక్కలా ట్రై చేస్తూ ఉంటాను. ఒకటేమో కొంచెం ఇలా పడుకోబెట్టి పెట్టాను, ఇంకొంచెం వాలుగా పెట్టాను. అలా ఒక్కొక్క కొమ్మను ఒక్కొక్క డైరెక్షన్లో పెట్టాను, ఒకటైనా బ్రతుకుతుంది కదా అన్నట్టు. సో ఇది మంచిగా బతకాలని కోరుకుంటున్నాను. ఈ స్టెమ్స్ అన్నీ బతికిన తర్వాత ఈ పాట్ అంతా బుషీగా వచ్చిన తర్వాత వీడియో చేస్తానండి. ఒక్కొక్క స్టేజ్ తీసుకుంటాను వీడియో తీసుకుని అప్పుడు బుషీగా వచ్చిన తర్వాత ఫైనల్గా అప్పుడు ఇంకొక వీడియో తీయాలని ప్లాన్. చూద్దాం ఏం జరుగుతుందో. సో ఏదైనా ట్రై చేస్తేనే కదన్నా వస్తుంది. అలా ఇవన్నీ పెట్టాను. ఇప్పుడైతే ప్రజెంట్ బాగా ఎండ తగిలే ప్లేస్లో అయితే పెట్టలేదు, కొంచెం షేడీగా ఉన్న ప్లేస్లో పెట్టాను. చూడాలి, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ పడుతుంది అనుకుంటున్నాను ఈ రూటింగ్ తర్వాత ఈ ప్లాంట్ సెటిల్ అవ్వడానికి. మెయిన్ ప్లాంట్కి రూట్స్ అయితే మాత్రం మ్యాక్సిమం అన్నీ పోయినాయి అండి. సో ఫైనల్గా ఇలా పెట్టి కొంచెం నీళ్ళు అయితే ఇలా స్ప్రింకిల్ చేసినట్టు చేశాను అంతే, ఎక్కువగా వాటర్ వేయలేదు. ఫైనల్గా ఏంటంటే మనకి మరువం స్టెమ్స్తో ప్రాపగేట్ చేయొచ్చు. సో ఆ ట్రైలే వేసాను. ఇది సక్సెస్ రేట్ ఎలా ఉందో మళ్ళీ చూపిస్తాను మీకు.